మీ పేరేంటమ్మా?
దేవమ్మ.
దేవమ్మా. మీకు ఎంతమంది పిల్లలు?
ఎంతమంది ఎవ్వరు లేరు బిడ్డ. నన్ను ఊరికే ఒంటి చేత చేసుకుంటే కష్టం లేకపోతే లేదు. ఏమి భూమి లేదు, బుక్క లేదు. ఏదో ఇంత చేసుకుంటే కష్టం లేకపోతే
పిల్లలు ఉన్నారా లేరా మీకు?
లే. ఒక్కటే బేటి ఉంటే ఆయన మనం ఇచ్చిన ఎవ్వరు పెట్టారు నాకు.
కొడుకులు ఎవరు లేరా?
లేరు, కొడుకులు లేరు, నాయన చచ్చిపోయింది. ఉప్పు లేక తొక్కు లేక సస్తున్నామ్మ. ఇక ఈ కరోనా వచ్చి ఏమో చేతనైన పని అక్కడ పోదాం ఇక్కడ పోదాం అంటే చేత కాకుండా ఉంది. బతుకు తెరువు బతుకు తెరువు పోయినా నేను అంటు తప్పింది.
ఎందుకు రాదు?
నేను లేకున్నా ఎక్కడ పోయి ఇంత కూలినాలు లేకుండా ఊళ్ళో హైదరాబాద్ హైదరాబాద్ అని పోతుంటే ఇంక ఇప్పుడు కరోనా వచ్చి ఇక్కడ పడ్డా. ఉప్పు లేదు తొక్కు లేదు, ఒక శరడు వడ్లు వస్తాయని లేదు, ఏది లేదమ్మా. ఇంత సాయం చేయండి అమ్మా. అన్నిట్లో జడగొట్టుకున్నామ్మా నేను. హైదరాబాద్ పోయినా అప్పు ఇంత బాకీ చేసుకోయింటి దాని పరిస్థితికు అందరికి గొర్రెలు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ఐదు పైసలు లేవు బిడ్డ. లేకపోతే నేను ఈ బతుకు తెరువు ఇట్లా బతకపోదు. ఎవరు ఇంత ఇప్పుడు సస్తున్నా అంటే ఎవరు గొంతులో నీళ్ళు మంచి నీళ్ళు పోసేటోళ్ళు లేరు నాకు.
కంట్రోల్ బియ్యం అవి వస్తున్నాయి కదా.
నేను రాసిన కారట్టు కూడా చేసుకోలేమ్మా. బతుకు తెరువుకు హైదరాబాద్ పోయి
అరే బామ్మ, ఏం కష్టం వచ్చి పడిందమ్మా నీకు.
మస్తు కష్టం వచ్చిందమ్మా నాకు.
ఒక పెన్షన్ రావట్లేదు, కంట్రోల్ బియ్యం రావట్లేదు.
ఇంకా.
వలసకు వెళ్ళారు, అన్నీ మిస్ చేసుకున్నారు. మా గ్యాంగ్ అంతా వెళ్ళిపోయారు ముందు, నేను ఒక్కతనే అయిపోయాను. ఇగో మా బియ్యం తీసుకో, బియ్యం, ఇది సరుకులు, పప్పు, ఉప్పు, ఆయిల్ అన్నీ ఉంటాయి, తీసుకోండి. ఇగో తినండి, మనస్ఫూర్తిగానన్నా భోజనం చేయండి, తిని ఉంచుకోండి.